BR9TV Telugu news channel కు స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వెలిసిన శ్రీ కుమార భీమేశ్వర స్వామి ఆలయాన్ని విద్యుత్ కాంతులతో అలంకరించి విద్యుత్ వెలుగులో పలువురు కార్తీక మాసం పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కుమారస్వామి ఆలయ ప్రధాన వేద పండితులు మాట్లాడుతూ పలువురు భక్తులకు కార్తీక పౌర్ణమి పండుగను ఘనంగా జరుపుకోవాలని పలు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
కార్తీక మాస ఉత్సవాలు 15 రోజులు అత్యంత వైభవంగా జరపబడుతూ జరపబడుతూ ముందుకు వెళుతున్న సందర్భంలో ఈరోజు కార్తీక పౌర్ణిమ మహత్తరమైన పర్వదినం. ఈ కార్తీక పౌర్ణిమ నాడు ఉదయం గోపూజ, అలాగే మహారాజావారి అభిషేకం, అనంతరం ముందు లక్ష బిల్వార్చన, ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ప్రదోషకాల పూజ, అలాగే ఆకాశ దీపోత్సవం జరిగాయి. ప్రదోషకాల పూజ స్వామివారికి అమ్మవారికి చేసిన తర్వాత ఈరోజు గంగాహారతి, గంగాదేవికి కోనేటి యందు గంగాహారతిని నిర్వహిస్తారు భక్తులందరి యొక్క సౌజన్యంతో. ఇలా ముందుకెళ్ళిన తర్వాత ఆర్ద్ర నక్షత్రం, అలాగే బహుళ ఏకాదశి, మాస శివరాత్రి, దీపోత్సవం, అఖండ దీపోత్సవం, జటాజూట ఉత్సవాలు మిగతా 15 రోజులు అత్యంత వైభవంగా జరిపించబడతాయి. కార్తీక మాసం కృత్తికా నక్షత్రం పౌర్ణమి. రేపు జ్వాలాతోరణం జరుగుతుంది. రేపు కృత్తికా నక్షత్రం, రేపటి రోజున జ్వాలాతోరణం అత్యంత వైభవంగా ఊళ్ళో పురవీధుల్లో స్వామివారు అమ్మవారు ఊరేగింపబడి తీసుకొచ్చిన తర్వాత జ్వాలాతోరణంలో ఆ స్వామివారు అమ్మవారు విహరిస్తారు. ఇలా అన్ని కార్యక్రమాలు కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ భక్తుల యొక్క సౌజన్యములు ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో రోజు నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. నిత్య పులిహార పథకం, రాత్రి కూడా వచ్చిన భక్తులకి పులిహార ఇత్యాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరిపించేటువంటి ఈ చాళుక్య కుమార భీమేశ్వర స్వామి వారి భక్త సంఘానికి, అలాగే వచ్చేటువంటి భక్తులకి స్వామివారి అమ్మవారి తరపున దివ్యాశీస్సులు అందజేస్తూ స్వామివారి తరపున వారందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. వ్యవసాయదారులు, వ్యాపార చేసుకునే వాళ్ళు, భక్తులందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుతున్నారు. ఆలయం నుంచి వేమూరి సోమేశ్వర శర్మ, దేవస్థాన పండిట్.